ఇక కర్కాటక రాశి వారికి గురువు కూడా అనుకూలత, ఖర్చుల్లో కూడా అపరిమితంగా ఉంటాయి. రావలసిన ధనం కంటే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అయినా కూడా గురువు అనుగ్రహం వల్ల కూడా అన్ని కార్యక్రమాల్లో కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అన్ని రంగాలు కూడా రాణిస్తుంటారు. గురువు కూడా సంపూర్ణ అనుకూలత ఉంది. శని ప్రభావం కూడా అనుకూలత వల్ల కూడా వీరికి మంచి కార్యక్రమాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేస్తే ఇంకా విశేషంగా కూడా ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో అనుకూలత కూడా ఎక్కువగా ఉన్నందున పేరు ప్రఖ్యాతులు, సంఘంలో మంచి మార్పులు, ప్రజాసేవ, సంఘ సేవ ఇలాంటి కార్యక్రమాలు కూడా చురుగ్గా పాల్గొంటారు. వీరికి కూడా అదృష్ట సంఖ్యలో కూడా ఎనిమిది సంఖ్య, పద్దెనిమిది సంఖ్యలు, ఈ సంఖ్యలు కూడా బాగా రాణిస్తుంటాయి. వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా నీలపు రంగు దుస్తులు కూడా వీరికి అనుకూలతగా ఉంటాయి. ఇక వీరి వారాల్లో కూడా మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అన్ని వారాల్లో కూడా మంచి అదృష్టమైన వారాలు. వీరికి కూడా సంఖ్యాబలంలో అదృష్టపు సంఖ్య ఐదు సంఖ్య.